హలో హలో సార్, అందరూ దయచేసి పోలీస్ వారు చెప్పే విషయాన్ని గమనించండి.
జెండా కొద్ది పక్క కానండి, సార్ ఉన్నాడు వెనకాల.
దయచేసి మీకు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. ఎవరికి కూడా ర్యాలీలు ధర్నాలు చేయడానికి పర్మిషన్ లేదు. కాబట్టి మీరు పర్మిషన్ లేకుండా కనుక ర్యాలీలు తీసినట్టయితే మీ అందరి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి దయచేసి సహకరించండి. లేదా
వీడియో రికార్డ్ చేసిన దాంట్లో ప్రతి ఒక్కరు కూడా కోర్టుకు హాజరవుతారు. దయచేసి అర్థం చేసుకొని
దయచేసి అర్థం చేసుకోండి, ర్యాలీకి పర్మిషన్ లేదు, దయచేసి అర్థం చేసుకోగలరు.
వాళ్ళ వీడియో తీయండి.
ఆగండి ఆగండి.
పోలీసు వారు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి ప్లీజ్. పోలీసు వారు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి.
హలో,
పోలీసు వారు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి.
దయచేసి మీ అందరికి తెలియపరుస్తున్నా, ఈ ర్యాలీకి తీయటికి పర్మిషన్ లేదు. దీంట్లో పార్టిసిపేట్ చేసినట్టే మీ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది. కోర్టుకైతే మీరు హాజరు కావాల్సి వస్తుంది. ఒకసారి అర్థం చేసుకోండి.
ప్రజాస్వామ్యం మా హక్కులు కాపాడండి. పోలీసు వారు మా హక్కులు కాపాడండి. పోలీసు వారు మా హక్కులు కాపాడండి. పోలీసు వారు
Down down Chandrababu, down down, down down Chandrababu, down down, down down Lokesh, down down, down down Lokesh, down down.
నారావారి కల్తీ సారాను నారావారి కల్తీ సారాను నారావారి కల్తీ సారాను
అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి.
Down down Chandrababu, down
Down down Pawan Kalyan, down down down.
Down.
పదండి పదండి పదండి, రోడ్డు మీద మీరు ఇట్లా అబ్స్ట్రక్షన్ చేయకూడదు. పదండి పదండి.
మా జెండా సరిగా పట్టుకో.
Down down Chandrababu, down down Chandrababu,
హల్కా ఓ.
ఆగును.
జై గోపిరెడ్డి, జై గోపిరెడ్డి, జై గోపిరెడ్డి.
మేడం జర ఇద్దరు పిచ్చి జర.
Down down Lokesh, down down Lokesh.
ఇటు వచ్చేసాను అక్కడ ముందు రండి.
సార్ రాకుండా మేము ఎట్టే పోతాం, నాయకుడు లేకుండా మేము ఎట్టే పోతాం సార్. నాయకుడు మా నాయకుడు కావాలి.
ఓకే, పిచ్చిగా మీరు రావాలి.
ఒకళ్ళు బయటికి పోండి అమ్మ, ఎవరు ఒకళ్ళు బయటికి పోండి.
అక్కడ పంపించు.
ఆ భర్త చచ్చిపోయిన రానివ్వండి. ఆ భర్త చచ్చిపోయిన
వాళ్ళు చేసి మళ్ళీ జోగి రమేష్ అని పెట్టిన ఏంది ఇదంతా డ్రామాలు, ఇదంతా అన్యాయమైన పరిస్థితి.
సార్ ఇది చెత్త
కల్తీ సారా బెల్ట్ షాపులు 70,000 బెల్ట్ షాపులు పనిచేస్తున్నాయి. ఇది పరిశీలి చేసి దీన్ని సమస్య పరిష్కారం చేయండి.
సార్, మీ చేతిలోనే ఉంచండి, డస్ట్బిన్లో పడేయండి సార్. ప్రజలు మనం ఆలకించండి, ప్రజారాజ్యాన్ని కాపాడండి, అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడతారని ఆశిస్తున్నాను.
తీసుకో చేతిలో.
హల్కావో.
మనందరి అభిమాన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అలాగే పల్నాడు జిల్లాలో పల్నాడు వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. మనందరి కోసం ప్రజా పోరాటాలు చేయడానికి అనునిత్యం అనుక్షణం ఎప్పుడు ఆయన ఉంటారు. మీరందరి సహకారం అందించడానికి ఉన్నారు. కాబట్టి కల్తీసారా భూతాన్ని రాష్ట్రం నుంచి తరిమేయడానికి మేమందరం సమిష్టిగా కృషి చేసి మన పోరాటాన్ని కొనసాగిద్దామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు. నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ సారా మీద ఉద్యమించాలని మమ్మల్ని ఆదేశించినారు. అలాగే నర్సాపేటలో కూడా డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఈరోజు పిలుపుని ఇవ్వడం జరిగింది. నారావారి కల్తీ సారా మీద ఉద్యమం ప్రారంభించాం. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అబద్ధపు హామీలతో అబద్ధపు మాటలతో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత చాలాసార్లు ఇలాగే రాష్ట్ర ప్రజలను మోసం చేశాడు. హరితాంధ్రప్రదేశ్ అంటాడు, స్వర్ణాంధ్రప్రదేశ్ అంటాడు. అలాగే ఈ రాష్ట్రాన్ని ఇప్పుడు ప్రస్తుతం మధ్యాంధ్రప్రదేశ్గా మార్చాడు. కల్తీ సారాని రాష్ట్రంలో అనేక చోట్ల కుటీర పరిశ్రమలాగా బ్రాంచీల వైజ్గా డిస్టిక్ల వైజ్గా పెట్టి కల్తీ సారాన్ని ప్రోత్సహిస్తున్నాడు. అతని కనుసన్న మెరల్లోనే ఈ వ్యాపారం జరుగుతుంది. రాష్ట్రంలో అధికారంలో వచ్చిన కాడి నుంచి కల్తీ సారాన్ని ఉధృతంగా చేసి అక్రమంగా డబ్బు ధనార్జన ధ్యేయంగా లక్ష్యంగా పెట్టుకొని రాష్ట్ర ప్రజలను సర్వనాశనం చేసి పేద ప్రజల జీవితాలను బుగ్గిపాలు చేసి సంపాదిస్తున్న ధనంతో పార్టీని పెంచి పోషించాలని, పార్టీలో కమిషన్లు పంచుకోవాలని, తన మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ వాటాలు పంచుకోవాలని ఈ సందర్భంగా ఈ వ్యాపారాన్ని ఉధృతం చేస్తున్నారు. కానీ పాపం పండింది, మధ్యలోని బట్ట బయలైంది. బట్ట బయలైన దాన్ని మళ్ళీ తిరిగి దీని సినిమా డైరెక్షన్లో మా పార్టీ నాయకుల మీద, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, మాజీ మంత్రుల మీద తోసేయడానికి చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, ప్రజలు అన్ని గమనిస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఎలా ఉంది అంటే 2014లో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో 45%
నాయకులైతే Jayachandra Reddy Telugu Desam YSR Congress party covert అని చెప్తున్నాడు. నేను అడుగుతా ఉన్నాను, బుద్ధుందా నీకు? ఎందుకు టికెట్ ఇచ్చావు? 16 తెలుగుదేశం పార్టీ టికెట్ ఎందుకు ఇచ్చావు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోవర్ట్ అయితే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చేందుకు పోటీ చేయించావు? 16 నెలల నుంచి నిద్రపోతున్నారా? ఎందుకు ఈ స్కామ్ని బయటికి తీయలేదు అంటే తాడేపల్లి వాళ్ళకి కూడా వాటాలు ఉన్నాయి.
30% తాడేపల్లికి వెళ్తుంది వాటా, 30% చంద్రబాబు నాయుడు లోకేష్కి వెళ్తుంది వాటాలు. మంగళగిరిలో ఆయన ఆఫీసులో వాటాలు తీసుకొని చంద్రబాబు నాయుడు లోకేష్ ఈరోజు కరకట్ట మీద ఈరోజు ఈ వాటాలు 30% తీసుకొని ఈరోజు ప్రజల్ని ఈరోజు భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమం. ఎంతమంది చనిపోయారు అన్యాయంగా అక్రమంగా ఈ రాష్ట్రంలో ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఒకటే అడుగుతా ఉన్నాను, మళ్ళీ ఇవన్నీ చేయటం కాదు, నిన్నటికి నిన్న మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోగి రమేష్ మీద కేసు తిప్పే కార్యక్రమం చేయటం ఎంత దారుణమైన అంశం అంటే, వీరభద్రరావు అరెస్ట్ అయినప్పుడు వీడియో లేదు. వీరభద్రరావు అరెస్ట్ అయిన తర్వాత ఆయన్ని, ఆయన కుటుంబాన్ని, ఆయన కుటుంబ సభ్యుల్ని బెదిరించి వీడియో తీసి జోగి రమేష్ ఉన్నాడని చెప్పి చెప్తారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తిప్పికొట్టడానికి సిగ్గు లేదా చంద్రబాబు నాయుడు అని ఈరోజు అడుగుతా ఉన్నాను. నిజంగా నీకు ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంటే తప్పు ఒప్పుకోవాలి. ఒప్పుకొని ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని వెంటనే శిక్షించే కార్యక్రమం చేసి ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఈ మద్యం దందాన్ని ఆపాలి. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ నీ ప్రభుత్వం బస్టు పట్టిపోతుంది, నీ ప్రభుత్వం మీద ఈరోజు ప్రజలు అసహించుకుంటున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు తిప్పుతావా? ఎంత దారుణమైన అంశం. నేను ఒకటే అడుగుతున్నాను, ఇంకొక నాయకుడు ఉన్నాడు సురేందర్ నాయుడు. ఈయన 2000 అంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక హత్య కేసులో మొదటి నిందితుడైతే యావజ్జీవ కారాగార శిక్ష జైలు పడింది. ఆ జైల్లో ఉన్న వ్యక్తిని 2014లో క్షమాభిక్ష పెట్టి బయటికి తీసుకొచ్చారు ఈ లోకేష్, చంద్రబాబు నాయుడు. ఈరోజు సురేంద్ర నాయుడు మూడో ముద్దా A3. వీళ్ళు ముగ్గురు కూడా మీ పార్టీ తొత్తులు, మీ దగ్గర పనిచేసే వాళ్ళు అయితే వీళ్ళని తీసుకొచ్చి జోగి రమేష్ మీద పెడతారా? జోగి రమేష్ ఏదో మైలవరంలో వీళ్ళకున్న ఈ యొక్క డంపుని ఏదో పట్టుకున్నాడు, ఈయన వెళ్ళి ముందు చూపించాడు అని చెప్పి జోగి రమేష్ మీద టాపిక్ కన్వర్ట్ చేసి జోగి రమేష్ పాత్ర ఉందని చెప్పి ఈరోజు చెప్పిస్తారు ఆ వీడియోలో. ఎంత అవమానం అయ్యా చంద్రబాబు నాయుడు. ఇప్పుడు దాకా ఒకటే చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైంది. ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, టీచర్లు రోడ్డెక్కారు, డాక్టర్లు రోడ్డెక్కేచారు, పిహెచ్సి డాక్టర్లు, వాలంటీర్లు రోడ్డెక్కారు, సచివాలయ ఉద్యోగస్తులు రోడ్డెక్కారు, కరెంటు ఉద్యోగస్తులు రోడ్డెక్కారు, రైతులు యూరియా కోసం రైతులు రోడ్డెక్కారు, ఆఖరికి విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ అక్క విద్యార్థులు అదే పరిస్థితి. ఎవరు బాగున్నారా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకటే చేస్తున్నారు ఈ రాష్ట్రంలో, అభివృద్ధి కాదు, యూరియా అమ్ముకోవటం, గ్రామాల్లో మద్యం అమ్ముకోవటం. ఈరోజు ఒక్కొక్క బెల్ట్ షాప్కి 2 లక్షల నుంచి 6 లక్షలు ఒక్కొక్క నాయకుడు కలెక్ట్ చేసుకున్నాడు, డబ్బులు తీసుకున్నాడు. 10 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నకిలీ సారా మీద జరుగుతున్న పరిణామాలకి ఈరోజు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సరావుపేట నియోజకవర్గంలో ఈరోజు ఈ యొక్క నారావారి సారా వెంటనే రద్దు చేయాలి, దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున ఈ యొక్క ర్యాలీ కార్యక్రమం అట్లానే నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ములకల చెరువు, ఈరోజు అన్నమయ్య జిల్లాలో ములకల చెరువులో 10 రోజుల క్రితం తంబళ్లపల్లి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసిన జయచంద్రారెడ్డి, అట్లానే విజయవాడకి చెందిన జనార్దన్ రావు ఇద్దరు కూడా కలిసి A1 A2లుగా దాదాపు రోజుకి 45 లక్షల లీటర్లు నకిలీ మద్యాన్ని, అంటే ఒక్కొక్క యంత్రం ద్వారా 15 లక్షలు, 3 యంత్రాలను పెట్టి 3 40 3 15 45 లక్షల లీటర్ల మద్యాన్ని, నకిలీ మద్యాన్ని స్పిరిటు రంగులు కలిపి హైదరాబాద్ నుంచి లేబుల్ తెచ్చి ఆ లేబుల్ వేసి అక్కడి నుంచి రాష్ట్రం అంతా కూడా గత 16 నెలల నుంచి ఈ యొక్క నకిలీ మద్యాన్ని రాష్ట్రం అంతా కూడా ఈరోజు అందించే కార్యక్రమం. పాల ట్యాంకర్లో అలానే వాటర్ ప్లాంట్స్ ట్యాంకర్లో ఈ మద్యాన్ని సరఫరా చేసి దాదాపు 48 కోట్ల బాటిళ్ళు, 48 కోట్ల బాటిల్, క్వార్టర్ బాటిళ్ళు, ఒక్కొక్క బాటిలు 10 రూపాయలు వాళ్ళకి ఖర్చు అయితే 110 రూపాయల నుంచి 130 రూపాయలకు అమ్మారు రాష్ట్రం అంతా. అంటే దాదాపు 4,800 కోట్ల రూపాయల స్కామ్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈరోజు నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, ఎన్నికల ముందు చెప్పాడు మంచి మద్యం అందిస్తాను, మంచి మద్యం అందిస్తానంటే ఇదేనేమో మంచి మద్యం, ఇదేనా మంచి మద్యం చంద్రబాబు నాయుడు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ షాపుల ద్వారా ప్రజలకి మేలైన బ్రాండ్లు రకాలు అందిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు నకిలీ మద్యాన్ని రాష్ట్రం అంతా కూడా బెల్ట్ షాపుల ద్వారా దాదాపు ఈ రాష్ట్రంలో 70,000 బెల్ట్ షాపులు, ఊరికి ఒకటి కాదు రెండు కాదు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 10,000 సచివాలయాలు నిర్మాణం చేస్తే చంద్రబాబు నాయుడు 70,000 బెల్ట్ షాపులు పెట్టించాడు. ఇది తేడా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 10,000 సచివాలయాలు నిర్మాణం చేస్తే చంద్రబాబు నాయుడు వచ్చి 70,000 బెల్ట్ షాపులు పెట్టించి గ్రామాల్లో మంచినీళ్లు అందుతున్నాయో లేదో తెలియదు కానీ మద్యం మాత్రం డోర్ డెలివరీ చేస్తున్నారు. ఇంతకన్నా దారుణమైన పరిస్థితులు లేవు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని మధ్య ఆంధ్రప్రదేశ్ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు, లోకేష్.